బెస్తల సంక్షేమానికి కృషి చేస్తానన్న బెస్త కార్పోరేషన్ డైరెక్టర్ ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున. నంద్యాల జిల్లా డోన్ పట్టణ టీడీపీ సీనియర్ నాయకుడు, టీడీపీ జిల్లా బీసీ అధ్యక్షుడు, నూతన బెస్త సంక్షేమ కార్పోరేషన్ డైరెక్టర్ బెస్త మల్లికార్జున మీడియాతో మాట్లాడుతూ, తమపై నమ్మకం ఉంచి బెస్త కార్పొరేషన్ డైరెక్టర్గా నియమించిన సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్లకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానని, వారి నమ్మకాన్ని వమ్ము చేయకుండా త్రికరణ శుద్ధిగా బెస్తల అభివృద్ధికి, టీడీపీ జిల్లా బీసీల అభ్యున్నతికి కృషి చేస్తానన్న బెస్త మల్లికార్జున. ప్రజా వైద్యశాల పేరునే ఇంటి పేరుగా లిఖించుకున్న ప్రజా వైద్యశాల బెస్త మల్లికార్జున మరిన్ని పదవులు అలంకరించి ప్రజలకు సేవ చేయాలని ఆశిస్తున్న జిల్లా టీడీపీ శ్రేణులు.
అందరికీ నమస్కారం. ఈరోజు నంద్యాల జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడిగా పనిచేస్తూ జోన్ 5లో మొదటి స్థానాన్ని, రాష్ట్రంలో ద్వితీయ స్థానాన్ని సంపాదించుకున్న నంద్యాల పార్లమెంటు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో పూర్తిగా బీసీల కోసం పనిచేస్తుందని చెప్పి పార్టీ ఆవిర్భావం కోసం నుంచి పనిచేస్తూ తెలుగుదేశం పార్టీ నన్ను నమ్మి ఈరోజు కూటమి ప్రభుత్వం బెస్త స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవి డిక్లేర్ చేసిన తర్వాత రాష్ట్రంలో రాష్ట్ర డైరెక్టర్ పోస్టుల్ని విడుదల చేయడం జరిగింది. అందులో నా పేరుని సూచించడం వల్ల నేను పార్టీకి కృతజ్ఞత చెప్పుకోదలుచుకున్నాను. ఈ రాబోయే రోజుల్లో కూడా ఈ కార్పొరేషన్ కోసం బెస్తలకు న్యాయం చేసే వరకు మేము గట్టిగా కృషి చేసే బాధ్యత కూడా చంద్రబాబు గారు నాకు నా భుజస్కంధాల మీద పెట్టారు. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మా బెస్త కార్పొరేషన్ అందరికీ ఏ ఏ విధంగా బ్యాంక్ నుంచి వచ్చే రుణాలు కానీ, వచ్చే తర్వాత వచ్చే మోపిడ్స్ కానీ, కూల్ చైన్స్ కానీ, ఈ విధంగా ప్రభుత్వం నుంచి వచ్చే కార్యక్రమాలకు వచ్చే అభివృద్ధి నుంచి వచ్చే నిధుల నుంచి వచ్చే వాళ్ళని కూడా సమృద్ధిగా ప్రతి మత్స్యకారులకు కానీ, తర్వాత వచ్చేసి బెస్త కులాలందరికీ చేరేటట్లుగా నేను చర్యలు తీసుకొని వాళ్ళని చేరువ చేసే వారిదిగా నేను ఉంటానని నేను ఆశిస్తున్నాను. అలాగే ఈ బాధ్యతను రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం గారు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, తర్వాత రాష్ట్ర అధ్యక్షులు కొల్లు, బీసీసీఎల్ రాష్ట్ర అధ్యక్షులు కొల్లు రవీంద్ర గారు మరియు ఈ వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంతకుముందు బీసీల జయహో బీసీ కార్యక్రమం ఎంత ముందుకు తీసుకెళ్ళాను, అదేవిధంగా ఈ సంస్థలో కూడా నేను ఈ కార్పొరేషన్లో కూడా అహర్నిశలు కష్టపడుకుంటూ జనాలకు అందుబాటులో ఉంటూ పార్టీ కోసం అహర్నిశలుగా నేను పనిచేస్తానని, భవిష్యత్తులో కూడా ఇంకా ముమ్మరంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను. తర్వాత మా కమ్యూనిటీ వైజ్ కూడా ఎక్కడెక్కడ ఉన్న అందరినీ కూడా తీసుకుని తెలుగుదేశం పార్టీని కోసం ఎప్పటి నుంచి పనిచేయడానికి కృషి చేస్తాను. రాబోయే రోజుల్లో కార్పొరేషన్ నిధులు ఏమున్నాయో అవన్నీ ప్రతి ఒక్కరికి చేరే విధంగా నేను వారధిగా ఉంటూ వాళ్ళ కుటుంబాలకు చేరవేసే బాధ్యత కూడా నేను తీసుకుంటానని ఇది రాష్ట్ర వ్యాప్తంగా, ఈ రాష్ట్ర వ్యాప్తంగా, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రతి జిల్లాను సందర్శిస్తాం. అక్కడుండే సమస్యను తెలుసుకుని వాళ్ళకుండే సమస్యను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం దిశలో నేను కృషి చేస్తానని ఈ అవకాశం ఇచ్చిన అందరికీ గవర్నమెంట్, తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్, తర్వాత వచ్చి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి, తర్వాత బీజేపీ కూడా ప్రభుత్వానికి కూడా, ఈ బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ ఉమ్మడి కూటమి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.